నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న కేకే మహేందర్ రెడ్డి అనుచరులారా, నోటికొచ్చినట్టు మాట్లాడు. ఏదైతే మాజీ సర్పంచ్ల జిల్లా ఫోరం అధ్యక్షులు మాట్ల మధు గారు, జిల్లాలకు చెందినటువంటి మాజీ సర్పంచ్ గారు ఏదైతే ఉన్నారో వారు ఈ కేకే మహేందర్ రెడ్డి గారి పైన, తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ఈ కేకే మహేందర్ రెడ్డి చేస్తున్నటువంటి ఆగడాల పైన మాట్లాడితే మహేందర్ రెడ్డి గారు తన అనుచర గణాన్ని తోలించి ఇష్టం వచ్చినట్టు తిట్టిపించే ఏదైతే విధానం ఉన్నదో ఈ విధానాన్ని మేము మరొకసారి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే అర్ధరాత్రులు నీ అనుచరులు
మహేందర్ రెడ్డి గారి మీద లేనిపోని మాటలు ఎందుకు మా ఇవాళ ఎవరి మీద నువ్వు మాట్లాడినావు?
ఎవరు
ఇవాళ నువ్వు ఎవరి మీద మాట్లాడినావు? నువ్వు
మాట్లాడేది ఎవరు అంటున్నా? మీరు ఎవరు మాట్లాడేది? నాకు ఫోన్ నాకు ఫోన్ నీకు మహేందర్ రెడ్డి మాట్లాడుతున్నా పక్క నుండి.
నువ్వు ఏం మాట్లాడినావు ఇవాళ? ఏం ఏం చేసినావు
ఓ బాబు, ఇలా మాట్లాడలే, ఇలా మాట్లాడింది మీ నాయకులు మాట్లాడారు, కాంగ్రెస్ నాయకులు, నేను కాదు.
ఇవాళ? అదే నువ్వు నీకు మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకులు మాట్లాడిర్రు.
ఏం మాట్లాడరు? నేను నేను నిన్ను నిన్ను ఏమన్నా
ఉచ్చబోతారు చెప్తున్నా, ఉచ్చ ఉచ్చబోతారు.
దేనికి?
నువ్వు ఏం అసలు ఆయన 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 స్థాయికి నువ్వు భోషుడికే
ఏ మంచిగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. భోజనం అంటే మహేందర్ రెడ్డి అనిపిస్తున్నాయి ఇవన్నీ. గిసొంటి లుచ్చ పనులేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది?
ఏ ఆయనకు సంబంధం లేదు.
ఆయన స్థాయికి నువ్వు అరా
గివేనా మీ లుచ్చ? మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గివే లుచ్చ పనులు గివేనా?
ఇప్పుడు ఒక మాజీ సర్పంచ్ అని లౌడగానివి నువ్వు.
అరే బిర్యానీ మాట్లాడకు. అరే బిర్యానీ మీకు నువ్వేమని నువ్వేమని నాకు ఫోన్ చేసాను?
అరే నువ్వు నువ్వు ఏమ ఏంద్రా నువ్వు చేసేది?
నువ్వు నాకు ఫోన్ చేసాను ఏమన్నా నువ్వు?
ఇవాళ హీరో అవుతా అనుకుంటున్నావు అరే నువ్వు నువ్వు
అరే బాబు, వాళ్ళని హీరోనే రా భయ్, నువ్వు ఫోన్ చేసిన హీరోనే.
అరే బాబేంది బాబు, నీ బాబు గుర్తు వస్తుంది.
అరే నా లౌడల హీరో. అరే నువ్వు లౌడల హీరో గారు.
అరే మంచిగా మర్యాద మాట్లాడు.
బాబేంది అనే హక్కు ఉందా నీకు?
ఏంది అసలు మహేందర్ రెడ్డికి
మహేందర్ అనే హక్కు ఉందా నీకు?
ఎవరకు?
నువ్వు నీకు
కేటీఆర్ నాడు హక్కు మీకు ఎక్కడిదా మరి? మీ మహేందర్ రెడ్డికి ఎక్కడిది?
ఒక ఒక రాజకీయ పరిపక్వత రాజకీయ పరిపక్వత ఉన్న ఒక మాజీ సర్పంచి
మహేందర్ రెడ్డి చెప్పు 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 చూపిస్తావా?
ఏంది నాకు ఎందుకు నాకు ఎందుకు ఫోన్ చేసినావా?
ఒక ఒక ప్రతినిధి కోసం ఒక ఒక రాజకీయ ఒక ప్రజా జీవితంలో ఒకరి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
హలో, జిల్లాలకు రావా? ఎవరు మీ మీ మహేందర్ రెడ్డికి చెప్పు.
ప్రజా జీవితంలో మాట్లాడేటప్పుడు
కేటీఆర్ అంటే మేము అవునా? కేటీఆర్ అంటే అన్నమే, కేటీఆర్ నరేపూరి అంటే మాట్లాడినాం. మీ మీ నాయకునికి చెప్పు, మీ నాయకునికి చెప్పు, మీ నాయకునికి చెప్పా.
బరాబర్ అంటే కేటీఆర్ నువ్వు నువ్వేమో మాట్లాడడానికి ఎట్లా అంటావు నువ్వు?
బరాబర్ అంటే మహేందర్ రెడ్డి కూడా కేటీఆర్ అంటే బరాబర్ అంటే ఎవరు?
నువ్వు ఎట్లా అంటావు నువ్వు నువ్వు ఎట్లా అంటావు నువ్వే
మీ మహేందర్ రెడ్డి ఎట్లా అంటాడు? మీ మహేందర్ రెడ్డి ఎట్లా అంటాడు? మహేందర్ రెడ్డి గారు తాగిపిచ్చి పెట్టిస్తున్నారా మీతో? ఇదేనా మీ మహేందర్ మీ
ఎవరికి చెప్పు
నేను కేటీఆర్ దానా
కాంగ్రెస్ పార్టీ?
లాంటికే పంచ
భోషుడికే.
నాకు ఎందుకు ఫోన్ చేసినావురా? అరే మంచి గుద్ద మంచిగా మాట్లాడు, గుద్ద వాళ్ళతో బాడకవు. సమాజ్ చేస్తున్నావారా?
ఏ బంద్రా నువ్వు వాళ్ళగానే కానీ
ఎవర్రా ఫోన్ చేయమన్నా నీకు? మీ మహేందర్ రెడ్డి గారు ఏమన్నారా నేను?
ఏ ఏ ఏ గాడు గిడు అని మాట్లాడకు, గాడు గిడు అని మాట్లాడకు భోజుడి గారే.
సమాజ్ చేస్తున్నావారా? రా నువ్వు రా, ఎడికత్తావు రమ్మంటా చెప్పు. ఇంకా మాకు దండ చేయమంటావా? మా కేటీఆర్ అంటే అన్నాం రా భయ్, అనకు మీ నాయకుడు చెప్పు. మాకు చెప్పు, మాకేం ఫోన్ చేస్తున్నావు బెదిరించి పుత్తవాళ్ళు తాగి.
అయ్యో నీ కేటీఆర్ ఓడి.
ఎవడు తాగిండ్రా బోసిడికే?
నువ్వు అరే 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 మంచిగా మాట్లాడు. అరే భోజుడు అరే.
తప్ప తాగి ఫోన్లు చేసుకుంటా బెదిరించేటువంటి విధానం కానీ, తర్వాత ఏదైతే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి విధానం కానీ ఇది సరైన విధానం కాదు. సభ్య సమాజం అంతా కూడా మీ మీ చేష్టలు చూసి తిట్టుతూ ఉన్నది. ఎందుకంటే రాజకీయాలు అనేటువంటి పొలైట్గా ఉండాలి, మనం మాట్లాడేటువంటి మాటలు ప్రజలు మెచ్చే విధంగా ఉండాలి, మంచిగా ప్రజలంతా కూడా రిసీవ్ చేసుకునే విధంగా ఉండాలి తప్ప ఇట్లా మీరు నోటికి వచ్చినట్టు ఎటువంటి మాట్లాడి ఇట్లా చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ఈ విధానాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరొకసారి మహేందర్ రెడ్డికి చెప్తా ఉన్నాం, మీరు మీ అనుచర గణాన్ని ఇలా తాగిపిచ్చి రెచ్చగొట్టిపించుకుంటా ఎటువంటి మాట్లాడిపిస్తే మీకు ఖచ్చితంగా మరొకసారి ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తారు. మీ ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడాది అర్ధం కాలం అవుతా ఉంది. ఆనాటి నుంచి కూడా మీ యొక్క అనుచర గణం మండలాల్లో ఏ రకంగా చేస్తూ ఉన్నారో, ఏ రకంగా సాగించాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మళ్ళా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ప్రభుత్వం మీద ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో చేసిన దాని మీద ప్రజల పక్షాన కానీ రైతుల పక్షాన కానీ పోరాటం చేసినటువంటి మాలాంటి వాళ్ళ మీద మీ అనుచర గణంతో తప్ప తాగించి రాత్రులు మాట్లాడిపోయడము, రాత్రులు గ్రూపులలో మెసేజ్ పెట్టిపోయడము ఇలాంటివి చేస్తూ ఉన్నారు. మహేందర్ రెడ్డి గారికి మరొకసారి చెప్తా ఉన్నాం, మీ అనుచర గణాన్ని మీరు మీరు కంట్రోల్ చేయకుంటే మాత్రం రానున్న రోజులలో మీరు తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులము రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, రైతులకు నీళ్ళు ఇవ్వకుంటే ముస్తాబాద్లో కెనాల్ పారకం రైతులకు నీళ్ళు ఇవ్వకుంటే కూడా మేము కెనాల్ పాత్ర ఏదైతే కెనాల్ పారకం రైతుల పొలాలు ఎండిపోతున్నాయో ఆ పొలాలను చూపించి మరి రైతుల గోసను మేము ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మేము చేస్తే అర్ధరాత్రులు అర్ధరాత్రులు ఇంకో వారికి సంబంధించినటువంటి ఒక గ్రూప్లో ఇష్టం వచ్చినట్టు ఎటువంటి అటు పెట్టిస్తూ ఉన్నారు. కేకే మహేందర్ రెడ్డి అనుచరులు, కేకే మహేందర్ రెడ్డి దగ్గర దిగేటువంటి నాయకులు చూడండి, ఇంకో కేటీఆర్ గారిని ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి. ఇంకో నీ ఎమ్మెల్యే కేటీఆర్ వాడు ఏడ పన్నాడు, ఏడ ఉన్నాడు, ఇలాంటి సభ్య సమాజం మెచ్చినటువంటి లాంగ్వేజ్ నీ యొక్క నీ అనుచరగణం పెడతా ఉన్నది. ఈ ముస్తాబాద్ మండలంలో విర్రవీగుతా ఉన్నది నీ నాయకత్వము. నీ నాయకత్వం కూడా ఎట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా చేస్తూ ఉన్నారో మీ ఏడాదిని అర్థం నుంచి మీ చేష్టలంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ చేష్టలకు రానున్న రోజులలో ముస్తాబాద్ ప్రజలు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలే అంటా ఉన్నారు, వీళ్ళకి ఏ పదవులు రాకుండానే గిట్లా మాట్లాడుతూ ఉన్నారు, గిట్లా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మాజీ మంత్రి ఈ యొక్క ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాను అభివృద్ధి చేసి తెలంగాణను కూడా అభివృద్ధి చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. కేటీఆర్ గారి పైన వాడు వీడు అనుకుంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేటువంటి ఏదైతే సంస్కృతి ఉందో ఈ సంస్కృతి మంచి పద్ధతి కాదు. మహేందర్ రెడ్డి గారు మరొకసారి చెప్తా ఉన్నాం, నీ అనుచర గణాన్ని నీ చెప్పు చెప్పు చేటల్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడించేటువంటి విధానం మంచిది కాదు. అర్ధరాత్రులు అర్ధరాత్రులు గ్రూపులలో వాట్సాప్ గ్రూపులలో ఎటువంటి మెసేజ్ పెట్టుడు. ఒక టీము నీదైతే మండలానికి ఒక ఏడెనిమిది మందిని పది మందిని టీమును తయారు చేసిన నువ్వు టీమును తయారు చేయించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గ్రూపులలో ఎటు పడితే మెసేజ్ పెడతారు. మరొకసారి చెప్తా ఉన్నాం, ఇలా ఎటు పడితే అటు గ్రూపులలో పెడితే ఇది పద్ధతి కాదు.
మీ అనుచర గణాన్ని కంట్రోల్లో పెట్టుకో కంట్రోల్లో పెట్టుకోకుంటే మాత్రం ఈ వేటు మహేందర్ రెడ్డి గారు మీ పైన పడుతుందని తెలియజేస్తూ, అలానే జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు గారిని, ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం. ఇది అన్ని మండలాల్లో కేకే మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పూర్వం వాళ్ళు కాదు. కేకే మహేందర్ రెడ్డి ప్రతి మండలానికి పది మందిని కాపాడుకున్నాడు. ఆ పది మంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అన్ని గ్రూపులలో ఇట్లనే ఇష్టం వచ్చినట్టు కేటీఆర్ను వాడు వీడు అని మాట్లాడడం, వాడు వీడు సంబోధించేటువంటి ఏదైతే సంస్కృతి ఉందో దయచేసి ఎస్పీ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఇక్కడ నుంచి కోరుతా ఉన్నాం, దయచేసి దీని మీద మీరు చర్య తీసుకోండి. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు అని చెప్పి వాళ్ళ మీద మీరు చేసుకోకుంటే రానున్న రోజులలో చాలా ఇబ్బందులు గురవుతారు, ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇట్లాంటి మెసేజ్లు గ్రూపులలో ఉన్నవారు కూడా సహిస్తలేరు. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా ఈ ఈ మెసేజ్లను వాళ్ళ తీరు చేష్టలను సహిస్తలేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులే మాకు చెప్తా ఉన్నారు, వీళ్ళకి ఇట్లా తయారైపోయారు, ఇట్లా ఇట్లా చేస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారు. మరొక్కసారి చెప్తా ఉన్నాం, మహేందర్ రెడ్డి గారు, మీరు మీ నాయకత్వాన్ని అదుపులో పెట్టుకోండి, కంట్రోల్లో పెట్టుకోండి. ఇలా ఎటు పడితే అటు మాట్లాడితే, ఏది పడితే అది చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రతిఘటిస్తుంది. మేము అధికారం ఉన్న రోజులు మా కేటీఆర్ గారు, ఎందుకంటే మనం తొందరపడద్దు, ఎవరు ఏది పెట్టినా మీరు ఓపికతో ఉండాలని చెప్పి మా కేటీఆర్ గారు మమ్మల్ని ఎక్కడ కూడా తొందరపడనివ్వలేదు. అలానే ఓపిక పట్టి ఉన్నాం. ఈరోజు మీకు అధికారం వచ్చింది, అధికారం వచ్చి కూడా ప్రతిపక్షం లాగా ఎటు పడతాడు మాట్లాడుతూ ఉన్నారు, ఎటు పడతాడు చేస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం మీది, ప్రజల పక్షాన నిలబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది, ప్రజల పక్షాన అడుగుతుంది. ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం మీరు చెప్పండి. ఇక్కడ జరుగుతున్నటువంటి రైతులకు నీళ్లు అందుతలేవు, నీళ్లు అందించండి, రైతులను కాపాడండి, ప్రజలను కాపాడండి. ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి నిధులు మంచిగా పెట్టుబడి పెట్టి ఇక్కడ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసి మాట్లాడు తప్ప ఇలాంటి అనుచర గణాన్ని ఎంట వేసుకొని మహేందర్ రెడ్డి ఇలాంటి చేష్టలు చేస్తే ఖచ్చితంగా రానున్న రోజులలో మరొక్కసారి మీ అనుచర గణానికి మీకు బుద్ధి చెప్తారు ఈ సిరిసిల్ల ప్రజలు, ముస్తాబాద్ మండల ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.